హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శనార్థి. ఇప్పుడు మక్క అట్లు ఏ విధంగానో చూద్దాము. ఒక రెండు మూడు మక్కంకులు ఒలుసుకొని మంచిగా వాటిని గ్రైండర్ మిక్సర్లో గ్రైండర్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత దీనికి తగినంత మరి మిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, మరి తర్వాత కొత్తిమీర వేసుకు కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా తరుక్కుకొని మరి తర్వాత దాని మీద వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అట్లు చాలా మంచిగా ఉంటాయి, చూడొచ్చు. ఇప్పుడు మనం మరి పొయ్యి మీద పేనం పెట్టినాం. మరి ఇప్పుడు మంచిగా తగినంత కారము, ఉప్పు కలుపుకోవాలి. మరి ఎక్కువ మిరపకాయలు వాడద్దు, మా అవ్వ చెప్తుంది మిరపకాయలు వాడితే సడిది అవుతుంది. కాబట్టి మిర్చి అంటే ఎండు మిర్చి వాడాలి, పచ్చిమిర్చి వాడద్దు. కాబట్టి ఎండు మిర్చి వేయడం జరిగింది. దీనిలో ఒక రెండు మూడు అంటే ఇక్కడ మనం అట్లు ఇప్పుడు పోస్తున్నాం, చూద్దాం అది ఎట్లా ఉంటుందో. చూడండి, అట్టు తయారైతుంది. అబ్బా నీళ్ళు ఊరుతున్నాయి అనుకోని ఏమన్నా ఉన్నదా? మరి మక్కల ఫైబర్ ఉంటుంది కాబట్టి వెనుకట బాగా గిట్లనే మక్క అటుకులు మరి మక్కతోటి అట్లు చేసుకునేటోళ్ళు. ఇప్పటోళ్ళు దీన్నే ఏమంటారు అంటే దోశ అని అంటారు. మాకు మక్క పిండితోటి దోశ. చూడండి అబ్బా ఎంత మంచిగా ఉన్నదో. ఇగో మక్క అట్టు, మంచిగా ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా తరిగినాయి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చూడు రాగో మంచిగా మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డలు మన శరీరానికి సలువ చల్లగా ఉంటుంది. ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి మనం ఇంతంత కొంచెము నూనె, ఎందుకంటే పైకి కానీ పోసుకోవాలి కొద్దిగా నూనె అంత కొంచెం కొద్దిగా అంతనే పోసుకోవాలి. నూనె కూడా బాగా వాడద్దు. మంచిగా ఉల్లిగడ్డలు దానికి అతుక్కునేటట్టు కొంచెము చూడు అబ్బా మంచిగా నీళ్ళు ఊరుతున్నాయి కదా అనుల్లా ఎట్లున్నది, మస్తు లేదా మక్క అట్టు తినా చూడొచ్చు. మక్క అట్టు అబ్బా ఎట్లున్నదో చాలా మస్తున్నది. అగో మక్కట కొంచెంగా సిమ్ము మీద మంచిగా ఉడికియాలి. చూడు ఉడుకుతుంది, తుక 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 అంటుంది. అగో పొగలు కక్కుతుంది అనుకో. అగో మక్క అట్టు చూడు ఎట్లున్నదో మంచిగా. అబ్బా ఇక మర్రేద్దాం ఓసారి మళ్ళా, ఎందుకంటే ఇటు కూడా ఒక్కసారి కావాలి కదా. చూడుండ్లి ఎంత మంచిగా ఉన్నదో అబ్బా. మక్కట్టు మా అవ్వ చెప్పుతుండే వెనకట మక్కట్లు తినేటోళ్ళం బిడ్డ అంటే, నేను కూడా ఇగో మన యాభై రూపాయలకు తొమ్మిది మక్కంకులు ఇచ్చిండ్లు, తీసుకొచ్చిన వాటి పొట్టు తీసిన, పొట్టు తీసి మెల్లగా ఒక రెండు మూడింటి తీసి మరి ఇగో చూడు ఎట్లున్నాయో అబ్బా మక్కట్టు తయారైతుంది. ఇక మక్కలు ఫైబర్ తోటి కూడుకుంటుంది, మంచిగా బలం కాబట్టి మనము మరి మక్క అటుకులతోటి మరి ఇక్కడ మక్క సారి మక్కతోటి అట్లు మక్కలతోటి అట్టు చేసుకుంటున్నాం. అబ్బా ఏమన్నా ఉన్నదా అనుల్లా. అగో చూడుండ్లి కొద్దిగా ఇచ్చిపోతుంది. అబ్బా ఇప్పుడు చూడుండ్లి ఇక మంచిగా వచ్చింది. అబ్బా ఏమన్నా ఉన్నదా అబ్బా చూడులాగో అబ్బా కమ్మగా ఉన్నది, అబ్బా మస్తున్నది, అబ్బా సూపర్ ఉన్నది, కమ్మగా.